హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు మనం ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటైన గ్రేట్ వాల్ ఆఫ్ చైనా గురించి తెలుసుకుందాం. గ్రేట్ అనేది తక్కువ అంచనా కావచ్చు. ప్రపంచంలోని అతిపెద్ద భవనం నిర్మాణ ప్రాజెక్టులలో ఒకటి. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా దాదాపు 5500 మైళ్ళు పొడవు ఉంటుందని విస్తృతంగా భావిస్తున్నారు. వివాదాస్పద చైనీస్ అధ్యయనం అయితే పొడవు 13,170 మైళ్ళు అని పేర్కొంది. 7వ శతాబ్దం బీసీలో పని ప్రారంభమైంది మరియు 2 సహస్రాబ్దాల పాటు కొనసాగింది. గోడ అని పిలువబడినప్పటికీ నిర్మాణం వాస్తవానికి పొడవుగా సాగే 2 సమాంతర గోడలను కలిగి ఉంటుంది. అదనంగా వాచ్ టవర్లు మరియు బ్యారెక్లు బుల్వార్క్లో ఉన్నాయి. గోడ గురించి అంత గొప్పది కాదు, అయితే దాని ప్రభావం దండయాత్రలు మరియు దాడులను నివారించడానికి ఇది నిర్మించబడినప్పటికీ గోడ చాలా వరకు వాస్తవ భద్రతను అందించడంలో విఫలమైంది. బదులుగా అది రాజకీయ ప్రచారంగా పనిచేసిందని పండితులు గుర్తించారు.